అందరికీ నమస్తే, నేను మీ శ్రీదేవి. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని వార్తలకు పోదాం. పేదల మీదన ప్రతాపం, రాజన్న ఆగ్రహం. వెరైటీ చదువు చెప్పిన టీచర్ పొట్టు పొట్టు తిడుతున్నారు అందరూ. రాజీనామా చేసిన ఎమ్మెల్యే, సీరియస్ అయిన పార్టీ పెద్దలు. సొంత పార్టీలో వ్యతిరేకత, పేదల కోసం బరాబర్ కొట్లాడతా. దమ్ముంటే చర్చకు రండి, తప్పుడు రాతలు రాయకండి. కాంగ్రెస్ సర్కారోళ్ళు ఎన్నిల్లులు కట్టిర్రు, ఎన్నిల్లులు కూలగొట్టిరని లెక్క తీస్తే కట్టినిళ్ళ కంటే కూలగొట్టినిల్లులే ఎక్కువ ఉంటాయుల్లా. మూసీ పేరు మీద, హైడ్రా పేరు మీద బఫర్ జోన్లలో ఉందని బొచ్చడి ఇల్లులు కూలగొట్టిండ్రు. ఇప్పుడు కూడా గిడ హైడ్రా వచ్చి మళ్ళా ఇల్లులు కూలగొడుతుందని గీ లీడర్ మస్తు గరమైతుండుల్లా. ముచ్చటేందో పురాగరుచుకుందాం పార్రి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఓ ఇంటికి ముగ్గు పోసింది లేదు, ఓ ఇల్లు కట్టింది లేదు. కానీ అటు మూసి పేరు మీద ఇటు హైడ్రా పేరు మీద ఓ బొచ్చడి ఇల్లు కూలగొచ్చిర్రు, పేదోళ్ళని రోడ్డు మీదకేసిర్రు అని చెప్పేసి మొదటికెళ్ళి అనుకుంటూనే వస్తుండు. ఇగో ఎంపీ ఈటల రాజన్న ఇవాళ కూడా ఓ తన కూలగొచ్చిర్రు అని చెప్పి తెలిస్తే ఎమ్మటే ఉరికి మైక్ అందుకొని ఇక ప్రభుత్వాన్ని ఎట్లా అరుచుకున్నాడో చూడు.
30 గజాలలో 60 గజాలలో ఇల్లు కట్టుకుంటాడు ఉన్నోడా లేనోడా మూర్ఖులారా కనబడతలే అని చెప్పి అడుగుతున్నా. బంజారాహిల్స్లో ఒక్కొక్క ఎకరం 50 కోట్లు, 60 కోట్లు, 100 కోట్లు గా భూములని నీ పార్టీ నాయకులు, డబ్బున్నోళ్ళు, కలిగినోళ్ళు, ఇవాళ అధికారంలో ఉన్నోళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఇంతకుముందు చెప్పినట్టుగా జీవో నెంబర్ 58, జీవో నెంబర్ 59లో వాన్నే ల్యాండ్, వన్ ల్యాండ్ 6 ఎకరాలు ఉంటుంది. కానీ 20 మంది పేరిట, 30 మంది పేరిట చిన్న చిన్న బిట్లుగా చేసి వారికి రిజిస్ట్రేషన్ చేసావు కదా కొడుక. ఇవాళ ఈ 30 గజాలని 60 గజాలని ఇల్లు కొలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొడితే నీకు ఏమాత్రం న్యాయం అవుతుందా నా కొడుక? వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఉసురు తగలదారా నా కొడుక అని చెప్పి అడుగుతా ఉన్నాయి.
బంజారా హిల్స్లల్లా, జూబ్లీ హిల్స్లల్లా వందల కోట్లు పెట్టుకొని మీ ప్రభుత్వం వాళ్ళు ఆక్రమించుకొని పెద్ద పెద్ద విల్లాలు బంగ్లాలు కట్టుకోవచ్చు. కానీ పేదోళ్ళు 30 గజాలల్లా 60 గజాలల్లా ఇల్లు కట్టుకుంటేనే నీ కండ్లు వరతలేవా రేవంత్ రెడ్డి? బతకనీయవా పేదోళ్ళను?
ఇది పేదల సర్కార్ ఎట్లయితుంది అని చెప్పేసి సర్కారుకు గట్టిగానే మొట్టికాయలు వేసిండుల్లా. అవు మరి పేదోళ్ళకింత కూడు గూడు గుడ్డ కల్పించిన ప్రభుత్వమే మంచిగుంటది అని చెప్పేసి మాట్లాడుకుంటారు. గిట్ల పేదోళ్ళ ఇల్లు టార్గెట్ చేసి కూలగొడుతున్న ప్రభుత్వాన్ని ఏమంటారు అని చెప్పేసి జనాలు కూడా గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. పేదోళ్ళ ఓట్లేం కావాలి కానీ పేదోళ్ళనేమో ఇల్లు కట్టుకొని బతకనియరా. ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్నా, ఒడ్డెక్కినాక బోడమల్లన్నా. ఓట్లు అడిగేటప్పుడు ఏం చెప్పిర్రు, ఇప్పుడు గెలిచినాక ఏం చేస్తున్నారు? ఈ ముఖం చూసి బొట్టు పెట్టుడేంది? ఒక్కొక్కరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితేనేమో అలా కూలగొట్టు వాళ్ళ జోలికి పోవు. కానీ పేదోళ్ళు ఇంత ఇల్లు కట్టుకుంటేనేమో అది FTL ఉంది, అది బఫర్ జోన్లో ఉంది, అది హైడ్రా కింద ఉంది, అది మూసీ నది కింద ఉంది అని చెప్పేసి కక్ష కట్టినట్టే కూలగొడుతున్నాడు అని చెప్పేసి పబ్లిక్ అయితే అగ్గిల మీద గుగ్గిలం అవుతున్నారు.
చిన్నప్పుడు మనం బల్లె చదువుకున్నప్పుడు మన టీచర్లు ఎట్లా పాఠాలు చెప్పిరో యాదున్నదా అనుల్లా? విద్యార్థులకు అర్థం కావాలని పాటలు పాడుతూ, డ్యాన్సులేస్తూ, నాటికలేస్తూ ఇట్లా అర్థమయ్యేటట్టు అవసరమైతే కొన్ని ఏరియాలకు తీసుకుపోయి చూపించుకుంటా పాఠాలు చెప్పేది. గీ వికారాబాద్లో కూడా ఓ టీచర్ గిట్లనే ప్రయత్నం చేసింది, కానీ బెడిసిగొట్టింది. అరారే గట్లెట్లా అంటారా? చూడురు మీరు కూడా ఓ పారి.
టీచర్లు పిల్లలకు అర్థం కావాలని మంచిగా యాక్టింగ్ చేస్తూ పాటలు పాడుతూ నవ్విస్తూ పాఠాలు చెప్తారు. ఇంకేమన్నా ఉంటే కొన్ని కొన్ని సైన్స్ ఉంటే కొన్ని చూపించుకుంటూ కూడా పాఠాలు చెప్తారు. కానీ గీ వికారాబాద్ తాండూరు నియోజకవర్గంలో ఉన్న యాలాల మండలం ZPHSC bio science madam అయితే ఏకంగా ఆవు మెదడును తీసుకొచ్చి ఎట్టెట్లుంటుంది ఏమేమి ఉంటుంది అని చెప్పేసి అందులో పాఠం లేకపోయినా కూడా అగో చూడురి పిల్లగాళ్ళకు చెప్పిందట.
తరగతి చదువుతున్నాను. లెసన్ పేరు పోషణ. లెసన్ బ్రెయిన్, లెసన్లో బ్రెయిన్ లేదు కానీ టీచర్ లాస్ట్ లెసన్ తీసి బ్రెయిన్ చూపించింది. టీచర్ ఈ బ్రెయిన్ ఎవరు తెచ్చింది సార్ టీచర్ అంటే మా సార్ తెచ్చిండు అంటే ఎంత ఉంటుంది టీచర్ అంటే దీనికి 100 పైగా ఉంటుంది అని చెప్పింది. దీనికి లోపల ఇవన్నీ కణాలు అని పేరు చెప్పింది. ఇవన్నీ ఎందుకు టీచర్ మీరు ఇది ఏ బ్రెయిన్ అంటే చెప్పినాము. ఇది ఏ బ్రెయిన్ అంటే ఇది ఆవు బ్రెయిన్ అంటే చెప్పింది సార్.
ఆ ముచ్చట అంతటితోనే వదలకుండా ఇక వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే మిగతా టీచర్లు ఏంది గిదేం పద్ధతి గిట్లనే నా పిల్లలకి చెప్పేదంటే వాళ్ళతోనే మీ ఇష్టం ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోరి, నేను అస్సలు భయపడా అన్నదట. తర్వాత ఇక వాళ్ళు వీళ్ళు కలిసి తిట్టంగానే అన్ని డిలీట్ చేసిందట. ఈ ముచ్చట ఆయంత బయలుకెళ్ళి ఊరంతా వాకేసరికి ఊళ్ళే బీజేపీ లీడర్లు విహెచ్పి బజరంగ్ దళాలు అంతా వచ్చి నిరసన చేసి మేడం సస్పెండ్ చేయాలని కోరబట్టారు.
DO గారు ఏం చెప్పడం జరిగిందంటే, వారు విద్యార్థుల యొక్క వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ ప్రధానోపాధ్యాయుల యొక్క వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. రిటర్న్ లోపల తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన మరి విద్యార్థుల వాంగ్మూలము మరి ప్రధానోపాధ్యాయుల వాంగ్మూలం ప్రకారము అది ఆవుది అనేటటువంటిది తేలింది. కాబట్టి ఇదే విషయాన్ని DO గారు రాతపూర్వకంగా మాకు తగు చర్యలకై పంపిమని చెప్పడం జరిగింది. కాబట్టి రాతపూర్వకంగా నేను ఖచ్చితంగా పంపిస్తారు. ఈరోజు సాయంత్రం వరకు పూర్తిగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి DO గారు చెప్పడం జరిగింది.
ఇక పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అట్నే ఎంవీఓ మేడం కూడా యాక్షన్ తీసుకుందట. చూసినారు ఎంత పని అయిందో.
జరిగిన విషయం గురించి హెచ్ఎం మేడం గారు ఎంఈఓ గారికి, DO గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి ముగ్గురు కూడా దరఖాస్తు ఇస్తున్నారు. నిన్న జరిగిన దానికి కులంకషంగా ఏమేం జరిగిందనే విషయం మాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. డిపార్ట్మెంటల్ పరంగా యాక్షన్ తీసుకోవడం గురించి, చట్టపరంగా కూడా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం గురించి దరఖాస్తు ఇస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళపైన డిపార్ట్మెంటల్ పరంగా కానీ చట్టపరంగా కానీ ఖచ్చితంగా చర్య తీసుకొనబడుతుంది. దీనికి సంబంధించి ఏ ఒక్కరు కూడా మేము పోలీసులం కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంటెన్షనల్గా వీళ్ళకేమో న్యాయం చేయాలి, వీళ్ళకేం చేయొద్దు అనే ఉద్దేశం అయితే ఏమి ఉండదు, ఉండబోదు. కాబట్టి మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయండి.
ఎలక్షన్లు అన్నాక ఓడుడు గెలుసుడు ఖాయం. ఏదన్నా పదవి రావాలన్నా కానీ గట్లనే ఉంటుంది. ఇక అధ్యక్ష పదవి అయితే మామూలు డిమాండ్ ఉండదు. అది రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే ఇంకెంత డిమాండ్ ఉంటుందిలా. అగో గసొంటి పదవి కోసమే మస్తు లొల్లి నడుస్తుందిలా. గదేనుల్లా బీజేపీ అధ్యక్ష పదవి గురించి గదాని గురించి రాజీనామా కూడా చేసిండు గీ సారు. చూడురి మీరు కూడా పారి.
తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం కదా. అగో ప్రకటించనే ప్రకటించరు మాజీ ఎమ్మెల్సీ పూర్ణచంద్రరావు సార్ను. అయితే ఈ అధ్యక్ష పదవి కోసం చాలా మంది దరఖాస్తు పెట్టుకున్నారంట. అందులో రాజాసింగ్ అంటే ఆయన కూడా దరఖాస్తు పెడదామని చెప్పేసి పోతే ఈయన రాకుండా అడ్డుకున్నారట. ఈయన దరఖాస్తు ఇస్తుంటే మీదికెళ్ళి కొంతమంది సంతకాలు పెట్టేది ఉంటే ఆ సంతకాలు పెట్టేటోళ్ళని కూడా బెదిరించిరట. ఏం నువ్వు పార్టీలు ఉంటావా, సస్పెండ్ అవుతావా, గాయనకి ఎట్లా మద్దతు ఇస్తున్నావా అని.
ఒక ముహూర్తం ఉంటుంది, ఒక మంచి సమయం ఉంటుంది. ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను, ఫామ్ కూడా తీసుకున్నాను. ఈ ఫామ్లో 10 మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి, సంతకం కావాలి. ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం. స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్టులో ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసినారు. ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు 7 మెంబర్స్ సైన్ కావాలి. 10 మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు.
పార్టీ కోసం 24 గంటలు కష్టపడితే బీజేపీ పార్టీ వాళ్ళు చేసేది గిదా. తెలంగాణలో బీజేపీని అధికారంలో రాకుండా చేసేది తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీ పెద్దలే అని చెప్పేసి పెద్ద బాంబు పేల్చిండు. అంతేకాకుండా ఇక నీ పార్టీకో దండం నీకో దండం, నేను పార్టీ కోసం కష్టపడితే నన్ను టెర్రరిస్టులు టార్గెట్ చేసిర్రు, అయినా అదరలే బెదరలే, కానీ మీరు చేసే మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి వెంటనే ఇక లవ్ లెటర్ పంపుతున్నా అని చెప్పి రాజీనామా లెటర్ని అయితే పంపిండ్రుల్లా. ఇగో ఇనూరి సారు చెప్పవచ్చే.
నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా. నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు.
ఇక చూడాలా మరి ఈ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే పనులు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకే నచ్చలేదు కదా. ఇగో వాళ్ళ పార్టీ చేసింది వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే అడ్డుకున్నాడు, బరాబర్ జాగలకు పోయి కొట్లాడుతున్నాడు, ఓ దిక్కు సపోర్ట్ చేసుకుంటేనే ఇంకో దిక్కు వ్యతిరేకిస్తున్నాడు. ఇంతకీ గా ముచ్చటేందంటారా చూడురు మీరే.
ఈ హైడ్రా ఏమంటొచ్చిందో కానీ వాళ్ళ పార్టీ లీడర్లు కూడా మెస్తలేరు కదా. ఇగో సున్నం చెరువు దగ్గర హైడ్రా పేదల ఇండ్లు కూలగొడుతుందని చెప్పేసి రప్పా రప్పు ఉరుకొచ్చిండు అరికెపూడి గాంధీ లోకల్ ఎమ్మెల్యే. ఉరుకొచ్చాక ఏ ఆపు బాబు జేసి బాబాడు ఏం గులగొడుతున్నావు అని చెప్పేసి లొలి పెట్టుకొని లీడర్లకు, ఆఫీసర్లకు అందరికీ పేదోళ్ళందరినీ నిలబెట్టి ఇగో ఇక్కడి వరకు అద్దు, ఈ కంచెలు చూపించుకుంటా ఈ హైడ్రాను సహకరిస్తాం, కానీ ఇక్కడ పేదోళ్ళు నష్టం జరగవద్దు అని అనుకుంటా ఒకవేళ తెలియక ఎవరన్నా ఇక్కడ ప్లాట్లు కొన్నోళ్ళు ఉంటే అలా ఇంట్లో కూసబెడదాం, మాట్లాడదాం. అంతేగాని ఎలక్షన్ల ముందు నేను చెప్పిన అప్పుడు సపోర్ట్ చేయలేదు, ఇప్పుడేం ఊరుకొచ్చి కూలగొడుతున్నారు. లేదు, పేదోళ్ళు కష్టపడి కట్టుకున్న గూడును మనం కూలగొట్టుడు సమాజం కాదు, నేను అవసరమైతే కమిషనర్తో మాట్లాడతా అని చెప్పేసి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టకుండా సారే పోయి ఆడ పేదోళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చి హైడ్రాను ఆపిండుల్లా. ఒకప్పుడు హైడ్రా అంటే చాలా వ్యతిరేకత ఉండే, కానీ మెల్లమెల్లగా రేపు రేపు భవిష్యత్తులో ఏం వానలు వచ్చినా వరదలు వచ్చినా ఏం ప్రమాదం జరగకుంటుంది అని చెప్పేసి అందరూ హైడ్రాను చిన్న మెల్లగా నమ్ముతున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. మేము కూడా సహకరిస్తాం, కానీ పేదలకు నష్టం జరగవద్దని చెప్పేసి కుల్ల కుల్ల మాట్లాడిండు.
హైడ్రా అంటే వ్యతిరేక భావంతో ప్రజలు ఉన్నారు. ఇవాళ చాలా పాజిటివ్ వేవ్లో నడుస్తూ ఉన్నాయి. ముంపు ప్రాంతాలు ఉండవు, వాటర్ లెవెల్కి క్లియర్ చేస్తున్నారు. బ్రహ్మాండమైనటువంటి మెసేజ్. ఈ నీళ్లు తాగితే మీ ఆరోగ్యాలు, ఆస్తులు అమ్ముకున్నా కానీ ఆరోగ్యం కాపాడుకోలేరు. ఇది పొల్యూషన్ వాటర్ అని చెప్పేశారు. మనం గౌరవించాలా, అభినందించాలా, అప్రిషియేట్ చేయాలా. అంతే తప్పించి కొన్ని కొన్ని విషయాల్లో డివేట్ అవుతున్నారు. మరి కమిషనర్ గారికి తెలుసో తెలియదో నాకైతే ఐడియా లేదు. కమిషనర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను.
అవు సార్లు గిట్లనే పెద్దోళ్ళ ఇండ్లకు మీనికి కూడా పోర్రి, వాళ్ళీళ్ళు కూడా గిట్నే కూలగొట్టుర్రి, గలకేమో నోటీసులు ఇస్తారు, పేదోళ్ళకేమో ఎమ్మటే వచ్చి కూల కొడతారా అని చెప్పేసి సామాన్యమైన జనం హైడ్రా మీద గరం అవుతున్నారు.
అవునులో, ఈ నడుమ టీవీ ఛానల్స్ వార్తలు ప్రచారం చేయకుండా కోర్టులు ఇల్లే అయిపోతుండ్రు, లాయర్లు ఇల్లే అయిపోతుర్రు, జడ్జిలు కూడా ఇల్లే అయిపోతుర్రు. కనీసం ఏం చర్చ చేయాలి, ఏం చర్చ చేయకూడదు, ఏం తమ్నేల్స్ పెడుతున్నాం అనే సోయి కూడా లేకుండా చేస్తుండ్రని పట్టిండ్రు కొంతమంది బీఆర్ఎస్ పార్టోళ్ళు. చూడుండ్రి మీరు కూడా.
తెలంగాణలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, అందరు ఫోన్లు ట్యాపింగ్ చేసి అందరూ పర్సనల్ ముచ్చట్లు కూడా విన్నారని చెప్పేసి ఎంక్వైరీ షురువు అయింది కదా. ఇక వాళ్ళు కూడా మిగతా అధికారులు కూడా అటెండ్ అయితేనే ఉన్నారు, అది విచారణ జరుగుతుంది. ఇక గా ముచ్చట మీదనే రోజు డిబేట్ల మీద డిబేట్లు పెట్టి ఇష్టం ఉన్నట్టు రాస్తున్నారు అని చెప్పేసి అందులో ముఖ్యంగా మహా న్యూస్ ఇష్టం ఉన్నట్టు తమ్నెల్స్ పెట్టుడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు ఏందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా మహా న్యూస్ దగ్గరికి పోయి అగో కారద్దాలు వాళ్ళ కొట్టిర్రు, ఆఫీసులో అంతా కొంచెం గోల గోల చేసిర్రు అనుకో రాదుర్రి. ఇక గదాని మీద ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తర్వాత పవన్ కళ్యాణ్ ఇట్లా చాలా మందే మాట్లాడిర్రు. ఇక గదినికి కౌంటర్ ఇస్తానికి ఇలా మన జగదీశ్వర్ రెడ్డి సార్ వచ్చిండు, ఈనూరు రూపాయి ముచ్చట.
ఈరోజు కేటీఆర్ ఛాలెంజ్ చేసిండు, ఈరోజు నువ్వు ఫోన్ ట్యాప్ చేస్తే చెప్పు ఎవడన్నా వచ్చి అని.
మాట్లాడరు. నేను మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, లేని వాటిని మీరు ఊహించి రాసి మేము ఇదే జర్నలిజం మాది అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో దాడి చేస్తాం. లోపల ఏదో విచారణ జరుగుతుంటే ఏ విచారణ అధికారి చెప్పిన రాస్తున్నారు? నిన్న ఇవాళ కూడా మళ్ళీ రోతరాతలు మొదలుపెట్టినారు. నిన్న ఇవాళ ఏ పోలీస్ అధికారి చెప్పిండు మీకు? ఎవరి పేరు ఏందో చెప్పినట్టు? ఏం జర్నలిజం అనాలి మన దీన్ని? నిజమే, నీ ఆయుధంతో నీ ఇష్టం వచ్చినట్టుగా నరికేస్తున్నావు మమ్మల్ని. పెడదాం చర్చ ఎక్కడైనా, మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్, మీడియా పట్ల మా kcr కు ఉండేంత అంకితభావం, kcr కు ఉండేంత గౌరవం ఇంకొకరికి ఎవరికి ఉండదు.
విన్నారు కదా, మీకు ఏ పోలీస్ అయినా చెప్పిండు, ఏ అధికారి చెప్పిండు? ఉన్నాయి లేని అన్ని పుట్టించి రాసుడేనా? అట్లా రాతే మేము ఎట్లా ఒప్పుకుంటామా? ఇదేనా జర్నలిజం? ఏం రాస్తుర్రు, ఏం మాట్లాడుతుర్రు? ఏ విచారణ అధికారికి చెప్పిండో మీరు మాకు చర్చకు రండి అని చెప్పేసి గట్టిగానే అరుచుకుండు. అవు మరి ఏదన్నా పద్ధతిగా రాయాలి, మా తెలంగాణ ఆడల జోలికొత్తే మేము ఒప్పుకుంటామా అని చెప్పేసి ఇటుకెళ్ళి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా గట్టిగానే ఫైర్ అయిండుల్లా.
ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం పగిలిపోయింది భయ్. కానీ తెలంగాణ గుండె పగిలిపోలేదా? ఏ ఆడవాళ్ళు అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలు అయితే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏదో మాట్లాడుతుర్రో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది. ఆడవాళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడవాళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా దీని దమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే కానీ ఆడవాళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు. మిరపపడుతుంది ఉంటది, ఒక పూట ఉపవాసం ఉంటారు. కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆడవాళ్ళ మీద వచ్చిందంటే ఎవరు ఊరుకోడు తెలంగాణలో.
ఇక దీని మీద ఇష్టం ఉన్నట్టు పుకార్లు వస్తున్నాయి. వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిండు, యాంకర్లు, హీరోయిన్లు, ప్రతిపక్ష నేతలు ఇష్టమున్న వార్తలు పుకార్లకు వస్తున్నాయి. కానీ ఆ విచారణ అయితే ఇంకా ముగింపు జరగలేదు. ఇక చూడాలి మరి పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో.
ఇక గివన్నట్టు మీకోసం తీసుకొచ్చిన Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురి BRK news, తెలుగోడి సత్తా. మళ్ళా రేపొత్తా.